హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, పెరుగావడ చేసుకోవడం ఎట్లాగో చూద్దామా మరి. దీంట్లో ఆనియన్ పార్ట్ ఒకటి స్కిప్ చేస్తే అమ్మవారికి నైవేద్యం కింద పెట్టచ్చునండి. ఇది ఇంకా వరలక్ష్మి వ్రతం కాదు కాబట్టి నేనైతే ఆనియన్ వేశాను. ముందుగా పెరుగైతే చిలుక్కొని పెట్టుకున్నాను. దాంట్లోంచి ఒక 2 స్పూన్స్ పెరుగు తీసుకొని దాంట్లో చిటికెడంత సాల్ట్, అదేవిధంగా ఆ బౌల్ నిండా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆ మిక్స్ బీట్ చేసి పెట్టుకున్న పెరుగులోకి పచ్చి ఉల్లిపాయలు, ఈ ఆనియన్ పార్ట్ అయితే స్కిప్ చేసేసేయాలండి వరలక్ష్మి వ్రతం పూజల్లో పెట్టుకోవాలి అనుకుంటే నైవేద్యం కిందన, ఎందుకంటే వెల్లుల్లి ఉల్లి పెట్టం కదా. అదేవిధంగా పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, సన్నగా తరుక్కున్న క్యారెట్ తురుము కూడా వేసుకుని తగినంత సాల్ట్, మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అదేవిధంగా నేను 2 గ్లాసుల మినపప్పుని 2 గంటల సేపు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. గారెలు వేసుకునే ముందు బాగా దాన్ని బీట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఆ విధంగా కలుపుకుంటే కనుక ఏరేషన్ అయ్యి బాగా గారెలు పొంగుతూ చక్కగా వస్తాయి అన్నమాట. ఈలోపు ఆ పెరుగు మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి పోపులోకి ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఆ పోపు చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గారెలకి నూనె పెట్టుకుని నూనె వేడైన తర్వాత చక్కగా గారెలు అయితే వేసుకోవాలన్నమాట. గారెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వాటిని తీసి అదిగోండి మనం పెరుగుతో వాటర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒక 1 మినిట్ పాటు ఆ గారెలు ఆ వాటర్ని పీల్చుకుంటాయన్నమాట. పీల్చుకున్న తర్వాత వాటిని తీసేసి మళ్ళీ మనం ఆ పెరుగు మిశ్రమం, ఆనియన్స్ అవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, మనకు కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకొని వాటిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. అదిగో వేసేసుకోవాలి. వేసేసుకొని అదేవిధంగా మనకి ఎన్ని గారెలు అయితే కావాలో అన్ని గారెలు కూడా చక్కగా ఆ విధంగా వేసేసుకొని ఆ పెరుగులో వేసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలన్నమాట. వాటర్లోకి వేసుకొని డిప్ చేసుకొని ఆ తర్వాత పెరుగులోకి అయితే వేసుకొని అలా డిప్ చేసుకోవాలి. తర్వాత పోపు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పోపును కూడా దాంట్లో ట్రాన్స్ఫర్ చేసి మిగిలిన క్యారెట్ తురుము ఉంటే కనుక దాన్ని కూడా పైన అలా గార్నిష్ చేసుకుని కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ముఖ్యంగా చెప్తున్నాను, వరలక్ష్మి వ్రతానికి పెట్టేటప్పుడు ఆనియన్ పార్ట్ని స్కిప్ చేయండి. ఈ విధంగా చేసుకుని నైట్ అంతా సోక్ చేసుకుంటే యమ్మీ యమ్మీ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్కి రెడీ.